దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు అయితే ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఇరవై ఐదవ తేదీన క్రిస్మస్ ముగించినా సరే విజయవాడ సింగ్ నగర్ లోనా సెంటర్ ప్రాంతంలోని కొంతమంది యువకులైతే కట్టెలు పేర్చి మంటలు వేసుకుంటూ చలి కాక్కుంటూ క్రిస్మస్ వేడుకలను ఇంకా వాళ్ళు స్మరించుకుంటా ఉన్నారు. ఒకసారి యువకులను అనుకుని అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, క్రిస్మస్ వేడుకలు అయిపోయినా సరే ఇంకా మీరు క్రిస్మస్ వేడుకలు ఎలా ప్రారంభిస్తున్నారు? అదే విధంగా కట్టెలు పేర్చి మంటలు పేర్చుకుంటారు, ఎలా ఉంది?
క్రిస్మస్ అనేది ఇరవై ఐదో తారీఖు కాదండి, ఈ డిసెంబర్ నెలంతా చేసుకుంటూ ఉంటారు. ఈ చలికి దేవుడు ఇలాగా నెక్స్ట్ బోండమ్మ గారి ఆదేశాల మేరకు ఇది మన సెంట్రల్ నియోజకవర్గం ప్రజలందరికీ ప్రతి చర్చికి వెళ్ళి గ్రీటింగ్స్ తెలపడం జరిగింది.
ఆ క్రిస్మస్ వేడుకలు ఎలా జరిపారు? నియోజకవర్గ వ్యాప్తంగా ఎలా జరిపారు? క్రైస్తవ పెద్దలు ఎలా కలిశారు? పాస్టర్లు ఎలా కలిశారు?
గ్రాండ్ చేసాం. పదమూడో తారీఖు లోన సెంటర్లో మెగా సెమీ క్రిస్మస్ చేసాం ఉమ్మగారి ఆదేశాల మేరకు. అలాగే మూ మూడు సంవత్సరాల నుంచి మూడో సంవత్సరం.
ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నారు అట్లా ఎస్ఎంఏ క్రిస్మస్.
అలాగే సెంట్రల్ నియోజకవర్గంలోని అన్ని చర్చిలకు వెళ్ళి ప్రతి చర్చికి వెళ్ళి ఉమ్మగారి తరఫున అందరికీ గ్రీటింగ్ చెప్పాం.
ఇలా ఇంకా ఎలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేశారు ఈ ప్రాంతంలో క్రిస్మస్ వేడుకల సందర్భంగా?
అంతా క్యాండిల్ సర్వీసింగ్, ఇంకా పేదవాళ్ళకి కొంతమంది దుప్పట్ల పంపిణీ, చీరల పంపిణీ, కేకులు cutting, cake cutting, cake పీసులు, పిల్లలకి కేకులు అన్నీ పంచడం జరిగింది ఉమ్మగారి ఆదేశాల మేరకు. క్రిస్మస్ తాత వేషాలు వేసుకొని అంతా మొత్తం కోలాహలంగా జరిగింది.
అదే ఈ ప్రాంతంలో క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ప్రజల నుంచి ఎటువంటి స్పందన వచ్చింది? మీరు ఇంకా ఇరవై తారీఖు క్రిస్మస్ అయిపోయినా సరే ఇంకా మీరు కట్టెలు పేర్చుకొని మంటలు పేర్చుకొని చేస్తున్నారు, ఎలా ఉంది మీకు? ఎలా ఉంది వాతావరణం? ఎలా ఉంది క్రిస్మస్ వాతావరణం? ఎలా ఉంది?
మాకు సంతో చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా. ఇంకా ఈ నెలంతా ఇలాగే చేసుకుంటూ ఉంటాం.
అదేవిధంగా ఒక్కో వ్యక్తిని అడిగే ప్రయత్నం చేద్దాం. క్రిస్మస్ వేడుకలు ఈ నెల మొత్తం చేసుకుంటున్నారని వాళ్ళు చెప్తున్నారు. వారి మాటలు ఇంకో ఇంకోలాంటి తెలుసుకుందాం. చెప్పండి, క్రిస్మస్ వేడుకలు ఇరవై తారీఖున అయిపోయినాయి, అయినా సరే మీరు చేసుకుంటున్నారు, అది ఎట్లా ఎట్లా ఉంది మీకు?
ఆ, మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ ఇరవై ఐదవ తారీఖు ఒక్కరోజే కాదండి మేము క్రిస్మస్ చేసుకునేది. ఈ వారం పది రోజులు కూడా మేము క్రిస్మస్ పండుగని సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటాము. మొన్న జరిగిన సెమీ క్రిస్మస్ పదమూడవ తారీఖున బోండా ఉమామహేశ్వరరావు గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా జరిపించుకున్నామండి. అలాగే ఇంకా మిగతా చోట్ల అక్కడక్కడ కూడా మా సెమీ క్రిస్మస్ కార్యక్రమాలను చాలా ఘనంగా యేసు ప్రభు పుట్టినరోజు సందర్భంగా మేము ఈ వారమంతా ఈ పది రోజులు కూడా మేము సెమీ క్రిస్మస్లు చేసుకుంటూనే ఉంటాము. మరి యేసు ప్రభు మమ్మల్ని చల్లగా చూస్తాడని చూస్తున్నాడు. దానికి మేము వందనాలు తెలుపుకుంటున్నాం.
అయితే క్రీస్తు జననం బెత్లెహేంలో జన్మించిన తర్వాత యేసుక్రీస్తును స్మరించుకుంటూ ఆయన పుట్టినరోజు వేడుకలు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు అయితే పూర్తి స్థాయిలో చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు అయితే ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఇరవై ఐదో తారీఖున క్రిస్మస్ వేడుకలు అయిపోయినా సరే యువకులంతా సింగనగర్ ప్రాంతంలో యువకులంతా కలిసిమెట్టుగా ఉండి ఈ ప్రాంతంలో కట్టెలు పేర్చుకొని మంటలు చలికాకుంటూ క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నారు. ఎంతో సంతోషంగా ఉందని, క్రీస్తు జననం వారికి ఎంతో సంతోషం కలిగిస్తుందని యువకులు చెబుతున్నారు. J T V news A P.